ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మనం 30x30 డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలనేది, త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలనేది కానీ టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఇది వచ్చేసి మొత్తం మనకి 100 గజాలు వస్తుంది, 2.06 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు వస్తే 12.5 అంకణాలు వస్తుంది. మనకి హౌస్ ప్లాన్ అనేది ఎలా ఉన్నా కానీ మనకి అంటే టోటల్గా 900 SFT cover చేస్తే కనుక మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది తెలుసుకుందాం అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి 30x30 900 SFT వస్తుంది. మన సెట్ బ్యాక్ ఎక్కడ తీసేయలేదు, 900 SFTలోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. హౌస్ ప్లాన్ కూడా మనకి 900 SFTలోనే ఇవ్వడం జరిగింది అనమాట. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకున్నాం. సిమెంట్ వచ్చేసి 360 నుంచి 370 బస్తాలు పట్టే అవకాశం అనేది ఒక్క బస్తా ధర అనేది 270 నుంచి 370 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క బస్తా ధర అనేది 300 రూపాయలు అనుకుంటే కనుక 360 బస్తాలకు గాను 1,08,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి 3.6 నుంచి 3.8 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 55,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది మనం 60,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 3.6 టన్నులకు గాను 2,16,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి 80 నుంచి 90 టన్నులు పట్టే అవకాశం అనేది ఒక్క టన్ను ధర అనేది 1900 నుంచి 2500 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది మనకి హైదరాబాద్ రేటు కాబట్టి ఈ విధంగా ఉన్నది. ఇసుక రేటు మీ ఏరియాని బట్టి కొంచెం రేట్ అనేది తగ్గచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ 1900 టన్నులు 1900 రూపాయలు అనుకుంటే కనుక ఒక టన్నుకి అనేది 80 టన్నులకు గాను 1,52,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకున్న రోబో శాండ్ వచ్చేసి 25 నుంచి 30 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క టన్ను ధర 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 25 టన్నులకు గాను ఒక 15,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 20 mm అయినా 40 mm అయినా కానీ 45 నుంచి 50 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 650 రూపాయలు ఒక్క టన్ను ధర అనుకుంటే కనుక ఈ 45 టన్నులకు గాను 29,250 రూపాయల వరకు మనకి కంకరకి అయ్యే అవకాశం ఉన్నది, 20 mm 40 mm అయినా కానీ. నెక్స్ట్ మనకి బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 1300 నుంచి 1400 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క రాయి ధర అనేది 14 నుంచి 22 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క రాయి ధర 1300 రూపాయలు అనుకుంటే, అదేవిధంగా ఒక్క రాయి ధర 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1300 రాళ్ళకు గాను ఒక 23,400 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 12,000 నుంచి 13,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 11 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఇటుక ధర అనేది 9 రూపాయలు అనుకుంటే కనుక ఈ 12,000 ఇటుకలకు గాను 1,08,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. మ్యాక్సిమం అనేది మనకి 100 గజాలు అనేది 8 డోర్లు 8 కిటికీలు అయితే వేయడం జరిగింది. ఇది మొత్తానికి గాను 1,85,000 రూపాయల వరకు మనకి డోర్స్ కిటికీలకి అయ్యే అవకాశం ఉన్నది. మనం యూపీవీసీ పెట్టుకున్నా కానీ సేమ్ ఇదే కాస్ట్లో వచ్చేస్తామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక 1200 స్క్వేర్ ఫీట్ వచ్చే అవకాశం ఉన్నది. ఒక స్క్వేర్ ఫీట్కి 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక ఈ టైల్స్కి అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్గా 1,17,000 రూపాయల వరకు మెటీరియల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది టోటల్గా ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, మనం సింపుల్గా చేయించుకుంటే కనుక. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్కి సేఫ్టీ గ్రిల్కి టోటల్గా లేబర్కి మెటీరియల్ అనేది ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్కి మెటల్ రైలింగ్ అనేది టోటల్గా ఒక మెటీరియల్కి లేబర్కి అనేది ఒక 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది టోటల్గా మెటీరియల్కి లేబర్కి అనేది 1,20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 12,30,650 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనకు 100 గజాలు కాబట్టి 350 రూపాయలు వేయడం జరిగింది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. మొత్తం టోటల్గా తాపీ మేస్త్రికి సెంటరింగ్ వర్క్ అనేది 3,15,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంతలేయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 35,000 రూపాయల వరకు వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంక్రీట్ మీటర్ కాస్ట్ అనేది ఒక 31,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 27,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్గా లేబర్ కాస్ట్ అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్కి బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్గా ఒక 55,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 5,03,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 12,30,650 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి 17,33,650 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్కి లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,73,365 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 19,07,015 రూపాయల వరకు అవుతుంది.
అంటే మనకి దగ్గర దగ్గర అనేది 19 నుంచి 19,50,000 రూపాయల వరకు మనకి ఈ 100 గజాల గ్రౌండ్ ఫ్లోర్ కట్టడానికి అయ్యే ఖర్చు అన్నమాట. లేదు మీరు G+1 కట్టుకున్నా కానీ లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్నా మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
డాడీ వస్తున్నాడు అన్న.
హై బ్రో, మనకి 32 38 అనేది టోటల్గా మనకి మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది. అంటే మ్యాక్సిమం మనకి ప్లానింగ్ బట్టి అయితే మటుకు సెట్ బ్యాక్లు పోగా 1100 SFT వస్తుంది బ్రో మనకి. అంటే మ్యాక్సిమం మనకి 20 నుంచి 22 లక్షల వరకు అయ్యే అవకాశం ఉందన్నమాట. 32 38 హౌస్లో మనకి సెట్ బ్యాక్ తీసేస్తే 20 నుంచి 22 లక్షల వరకు అయ్యే అవకాశం ఉందన్నమాట. ఆర్ఎంసీ బ్రదర్, ఈ మధ్య రీసెంట్గా అయితే ఆర్ఎంసీ మనం చేయలేదు, కనుక్కుంటా నేను, కనుక్కొని నెక్స్ట్ ఒకసారి వీడియో చేద్దాం అనుకున్న దాని గురించి కూడా, ఆర్ఎంసీ మిక్సింగ్ కాంక్రీట్ గురించి. మీకు ఇదే 100 గజాల్లో కనుక G+1 కట్టుకుంటే కనుక మీకు వచ్చేసి దగ్గర దగ్గర ఖర్చు తగ్గే అవకాశం ఉన్నది. అంటే మీకు 19 లక్షలకి అయ్యే అవకాశం ఉంది. అంటే దగ్గర దగ్గర 38 లక్షలు అవుతుంది కాబట్టి మనకి G+1 అయితే 35 లక్షల్లో కంప్లీట్ అవుతుంది అన్నమాట. G+1 కట్టుకుంటే దగ్గర దగ్గర మనం 3 నుంచి 4 లక్షలు సేవ్ అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మనం రీసెంట్గా అయితే హౌస్ ప్లాన్ ప్రొవైడ్ చేస్తున్నాము సర్వీస్ అనేది. మన ఫేస్బుక్ పేజ్ ఇదే నేమ్తో ఫేస్బుక్ పేజ్ ఒకసారి చూడొచ్చు. మీకు ఇది ఇట్లా కాకుండా ప్రొఫెషనల్గా అయితే హౌస్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎలివేషన్ అయినా కానీ హౌస్ ప్లాన్స్ అయినా కానీ చాలా తక్కువ ధరకే చేస్తున్నాము. ఒకసారి మీరు చెక్ చేయండి మా ఫేస్బుక్ పేజీలో. ఒక స్క్వేర్ ఫీట్కి 1 రూపాయి ఛార్జ్ చేస్తాం జరుగుతుంది. అంటే 1000 SFT మనకు 1000 రూపీస్ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట హౌస్ ప్లాన్కి అనేది.
ప్లీజ్ బ్రో లైక్ చేయండి మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో కండి. Thank you for watching. మరొక లైవ్లో మళ్ళీ కలుద్దాం.